Suvarna Jyothi News ప్రతిక్షణం ప్రజల కోసం సువర్ణ జ్యోతి తెలుగు న్యూస్ ఛానల్ మరియు జాతీయ తెలుగు దినపత్రిక చదవండి, చదివించండి.
ఛానల్ చూడండి, చూపించండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి. మా ఫోన్ నంబర్ 9848672680.
మొందా తుఫాను మన కాకినాడకి దగ్గరలో తీరం దాటుతుందనేది మనకు వస్తున్నటువంటి సమాచారం బట్టి మంగళవారం, బుధవారం మన ప్రాంతంలో కూడా వర్షాలు, అదేవిధంగా గాలులు ఎక్కువగా ఉంటాయనేది ఒక అంచనా. దాదాపు 20 mm వర్షపాతం, అదేవిధంగా 80 నుంచి 90 కిలోమీటర్లు వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది కనుక ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ 2 రోజులు కూడా ఎవరింట్లో వారు ఉండి ఎక్కువగా అన్ని విధాలుగాను కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి కుటుంబం ఉండాలని కోరుకుంటున్నాం. అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో తప్పితే బయటికి రాకుండా ఎవరి జాగ్రత్తల్లో వారు ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా ఈ అధిక వర్షాలు, అదేవిధంగా అధిక గాలుల వలన జరిగేటటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా అధిగమించే విధంగా ఇప్పటికే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులతో కూడా రివ్యూ చేసి ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఒకవేళ ఏదైనా ఈరోజు ఎలక్ట్రికల్ పోల్స్ కానీ ఎలక్ట్రికల్ వైర్స్ కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా, చెట్లు కూలిపోయినా ఇవన్నీ కూడా వెంటనే స్పందించే విధంగా, అదేవిధంగా ఎక్కడైతే ఈరోజు ఏదైనా విద్యుత్ సమస్యలు ఏర్పడి తాగునీటి సమస్యలు ఏర్పడకుండా దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గ్రామాల్లో శానిటేషన్కి సంబంధించి, అలాగే గ్రామాల్లో డ్రైనేజీలు, కెనాల్స్, ఛానల్స్ అన్నింటిలోనూ కూడా ఎక్కడ బ్లాకేజీలు లేకుండా ఈరోజు ఇటువంటి ఏదైనా రెయిన్ వాటర్ అంతా కూడా సక్రమంగా పారుదల అయ్యే విధంగా కూడా అన్ని చర్యలు తీసుకున్నాం. కనుక నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈరోజు ప్రభుత్వంతో సహకరించి మీరు కూడా మీ ప్రాంతాల్లో, మీ గ్రామాల్లో, మీరు ఉంటున్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మా దృష్టికి తీసుకురండి. అదేవిధంగా మీరు కూడా ఈరోజు వాలంటీర్లుగా ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఏదైనా ఈరోజు ఈ అధిక వర్షాల వల్ల కానీ అధిక గాలుల వల్ల కానీ ఇబ్బంది ఏర్పడితే దాన్ని అధిగమించే విధంగా మీ సహకారాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.